మిత్రులారా నమస్తే. ఈ దేశం విశ్వగురువుగా ఎదుగుతుందని చెప్పి చాలా ఆర్భాటంగా ఆడంబరంగా మన నాయకులు ప్రకటించుకుంటున్నారు. చాలా సంతోషం. బుద్ధుడు పుట్టినటువంటి ఈ పుణ్యభూమి శాంతికి అహింసకి నెలవైనటువంటి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రేమ సూత్రాలు ప్రవచించినటువంటి మహాత్ముడు గౌతముడు పుట్టినటువంటి ఈ పుణ్యభూమి నిజంగా ప్రపంచానికి అంతటికీ కూడా ప్రేమ గురువు కావాలి, శాంతి గురువు కావాలి, విశ్వగురువు తప్పనిసరిగా కావాలి నిజమైనటువంటి అర్థంలో. అలా అయితే మనందరికీ చాలా సంతోషం, అందరం గర్వపడతాం. కానీ అలా అవుతుందా? విశ్వగురువు ఏమో కానీ విద్వేష గురువుగా మారుతుందేమో అని ఒక భయం అన్నమాట. ఒక ఉదాహరణ చెప్తాను. జూన్ ఏడవ తేదీన యూపీ నుంచి ఛత్తీస్గఢ్కి ముగ్గురు ముస్లిం యువకులు పశువులను రవాణా చేస్తూ ట్రాన్స్పోర్ట్ చేస్తూ వెళుతూ ఉంటుంటే కొందరు మూకుమ్మడిగా వాళ్ళ వెంటపడి తరిమి వాళ్ళని కొట్టి చంపారు. అందులో ఇద్దరు ముస్లిం యువకులు అప్పటికప్పుడు స్పాట్లో చనిపోయారు. ఒక వ్యక్తి గాయాల పాలై మరొక వారం పది రోజుల్లో చనిపోయాడు. ఇది ఘటన. ఇది క్లియర్ కట్గా mob lynching ఘటన. ఇది ప్రపంచమే కాదు, దేశమే కాదు, అందరూ కూడా గగ్గోలు పెట్టారు. అయ్యయ్యో, ఈ దేశంలో ఏం జరుగుతుంది, భారతదేశంలో ఏం జరుగుతుంది, ముఖ్యంగా యూపీలో ఏం జరుగుతుంది, ఛత్తీస్గఢ్లో ఏం జరుగుతుంది, ఉత్తర భారతంలో ఏం జరుగుతుంది అని చెప్పేసి అందరూ కూడా చాలా ఆవేదన వ్యక్తం చేశారనమాట. దీని మీద చర్యలు తీసుకోవాలి. మరి చర్యలు తీసుకోవాల్సినటువంటి వాళ్ళు ఒక కమిటీ వేస్తారు, ఒక దర్యాప్తు సంఘాన్ని వేస్తారు, వదిలేస్తారు. అయితే ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి అధికారులు ఒక ఛార్జ్ షీట్లో ఇప్పుడు ఏం పేర్కొన్నారంటే, కోర్టుకు సమర్పించిన ఛార్జ్ షీట్లో ఆ ముగ్గురు అట ఎవరు తరిమితే చనిపోలేదు, దాడి చేస్తే చనిపోలేదు, వాళ్ళని లించింగ్ చేస్తే చనిపోలేదు, వాళ్ళు ప్రయాణిస్తున్న వాహనం నుంచి మహానంది బ్రిడ్జి మీద నుంచి దూకి చనిపోయారట. ఇది అధికారులు దర్యాప్తు చేస్తున్న అధికారులు, పోలీసు అధికారులు ఛార్జ్ షీట్లో పేర్కొన్నటువంటి విషయం అన్నమాట. వాళ్ళు ఎవరిని ఎవరూ వాళ్ళని తరిమి కొట్టలేదు, చంపలేదు, వాళ్ళకు వాళ్లే వాహనం నుంచి దూకి చనిపోయారు బ్రిడ్జి మించి అని చెప్పేసి వాళ్ళు ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఇది అన్ని పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది ఈరోజు. అఫ్కోర్స్ గోధి మీడియాలో రాకపోవచ్చు, కానీ చాలా పత్రికల్లో ప్రముఖంగా హెడ్లైన్స్లో వచ్చింది ఈ విషయము. కాబట్టి మొదట నేను చెప్పింది ఏమిటి అంటే, విశ్వగురువు అవుతుందా మన దేశం లేదా విద్వేష గురువు అవుతుందా? ఆలోచించుకోవాలి అందరూ. కళ్ళ ముందే జరిగినటువంటి ఈ ఘటన, నిన్న మొన్న జరిగినటువంటి ఈ ఘటనలోనే ఎన్ని తిరకాసు, ఎన్ని మతలబులు ఉంటే ఇక అమాయకులకి, అసహాయకులు అసహాయుల అసహాయకు అసహాయులైనటువంటి వాళ్ళకి, నిరుపేదలైనటువంటి వాళ్ళకి, ముఖ్యంగా మైనారిటీలైనటువంటి మామూలు ప్రజలకి ఏ విధమైనటువంటి న్యాయం ఈ దేశంలో జరుగుతుంది? ఈ ఒక్క ఘటనలో జరుగుతున్నటువంటి తికరంబాజీ చూస్తేనే మనకి ఇట్లాంటి అనుమానాలు చాలా కలుగుతాయి. అది మిత్రులారా, ఈ దేశం విశ్వగురువు అవుతుందా, విద్వేష గురువు అవుతుందా? మీరే ఆలోచించండి. ఈ వీడియో నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.